Sangameswararao sir.
ముందుగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా శిష్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎంతో శ్రమపడి మీరు పిలిచిన వెంటనే వాళ్ళందరికీ ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి ఈరోజు మా శిష్యుల దగ్గరే కాలాన్ని గడపాలి అని వచ్చిన మా ప్రగతి మేనేజ్మెంట్ వారికి, అదేవిధంగా నాతో పనిచేసిన మా ఉపాధ్యాయులకి పేరు పేరున అభినందనలు తెలుపుతూ మీ అందరికీ కూడా శుభాశీస్సులు. ప్రతి విద్యాలయంలో చదివిన విద్యార్థులకి వినయ విధేయత ఏ విధంగా ఉంటుందో ఉదయం నుంచి ఇప్పటి వరకు మీరు ఎలాంటి క్రమశిక్షణతో ఉన్నారో మీరు నేర్చుకున్న చదువుకి ఇది ఒక తార్కణం.
Silence please.
నిజంగా ఒకప్పుడు సమాజంలో, ఇప్పుడు సమాజంలో మానవ సంబంధాలు దెబ్బతింటున్న టైంలో ఒక గురువుకి విద్యార్థికి మధ్య మరలా సంబంధాలు ఏర్పరచడానికి 31 సంవత్సరం తర్వాత మీరు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారంటే మళ్ళీ మానవ సంబంధాల్లో గురు శిష్యుల మధ్య సంబంధాలు ఏర్పరచడానికి మీ నుంచే మళ్ళా బిగిన్ కావాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇవి చాలా దెబ్బతిన్నవి. ఎప్పుడైనా కానీ మీరు చదువుకున్న రోజులలో ఒక గురువు కనపడితే ఎంత వినయ విధేయత ఉండేదో ఈరోజు మీ పిల్లలు కానీ పరిసరాల్లో చూసినప్పుడు మీకు స్పష్టంగా కనపడుతుంది. మరి అదేవిధంగా మీలో ఉన్న క్రమశిక్షణ మీ పిల్లల్లో ఉందా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎప్పుడైనా కానీ మీ అమ్మ మీ నాన్న కొడితే మీరు కింద కూడా ఎదురు తిరగలేదు. ఈరోజు మీ బాబును మీ పాపను కొట్టండి, మా వాడు ఇటు వెళ్ళిండని మళ్ళీ మీరు బజారు తిరిగి ఎత్తుక్కోవాలి. అంటే ప్రతి పిల్లోడు ఇప్పుడు ఉన్న సమాజంలో, అంతకుముందు మనకి డిజిటల్ సిస్టమ్ లేకపోవటం వల్ల మీలో ఒక పట్టుదల, ఒక కృషి, ఒక లక్ష్యం, గమ్యం, సహనం ఇవి ఉండేవి. ఆ దిశగా మీరు ఎప్పుడూ కూడా పుస్తకాల్లోనే ఉండేవాళ్ళు, ఎప్పుడూ కూడా కాలాన్ని వృధా చేయలే. అమ్మా నాన్న మాట వింటాం, చదువుకున్నంతసేపు చదువుకోవటం, వెంటనే నిద్రపోవటం, ఇదే జరిగేది. ఈరోజు మన పిల్లలు విషయానికి వచ్చినప్పుడు ఈ సమాజంలో పిల్లలు మీరు పక్కన నిద్రపోతున్న శ్రద్ధలు కప్పుకొని చూడటం జరుగుతుంది. మరి దీనివల్ల మీకున్న మెమరీ పవరు ఇప్పటికీ మీరు అడగండి, మీ పిల్లోడిని అడగండి, అరే నీ క్లాస్మేట్స్ పేర్లు చెప్పండి అంటే తనతో పాటు సెల్లాడే 5 పేర్లు చెబుతాడు, క్లాస్ మొత్తం చెప్పడు. అదే ఇప్పుడు మీరు మీ బ్యాచ్ పేర్లు చెబుతారు. స్కూల్లో ఉన్న ఆ రోజు ప్రగతి విద్యార్థులు 300 మంది ఉంటే నాకు తెలిసి మీరు అందరూ కూడా 200 మంది పేర్లు ఈజీ చెప్పగలుగుతారు. మరి ఇలాంటి స్థితుల్లో మనం కూడా మీ ఈరోజు ఉన్న ఈ డిజిటల్ సిస్టమ్ కనుక మీ అప్పుడే ఉండుంటే మీరు ఎంత ఏ స్థాయిలో ఉండేవాళ్ళు. నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది, మేము ఇంటర్మీడియట్ చెప్పిన తర్వాత మీరు ఎటు గమ్యానికి వెళ్ళాలి అన్నది కూడా మేము నిర్ధారణ చేయలే. కొంత మీరు స్వతహాగానే నేర్చుకొని చాలామంది తక్కువ ఇంజనీరింగ్కి వెళ్ళారు. మీలో చూడండి మొత్తం కూడా ఎక్కువగా డిగ్రీనే చదివారు, ఎవరు కూడా ఐఐటి కానీ లేకపోతే ఇంజనీరింగ్ కోర్సులకి చాలా తక్కువ మంది వెళ్ళారు. మరి భవిష్యత్తులో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ సమాజంలో సంబంధాలు ఏర్పరచాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇంతమంది ఉన్నారు, ప్రగతిలో నేర్చుకున్న చదువులో ఎవరు ఏ స్థితిలో ఉన్నా కూడా నలుగురికి పెట్టగలిగే స్థితిలో ఉన్నారు కానీ చేయి చాపే స్థితిలో ఎవరు లేరని ఈరోజు నాకు అర్థమైంది. ఇంతకుముందు కూడా వేరు వేరు బిజినెస్లో ఉన్నవాళ్ళు కూడా నేను ఒక 10 మందికి నేను నుంచి మెయింటైన్ చేయగలుగుతున్నాను, నేను ఒక వ్యవసాయం చేయగలుగుతున్నాను, లేదా నేను ఇక్కడ ఫలాని స్థితిలో ఉన్నానని చెప్తే మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఆ రోజు నేర్చుకున్న చదువు మీరు కొంతమంది పెద్దగా చదువుకోకపోయినా కూడా ఏ స్థితిలో రాణించాలో ఆ స్థితిలోనే మీరు రాణించారు. ఈరోజు మీరున్న స్థితి ఉన్నత స్థితిలో ఉండటం వల్లే మీ పిల్లలు మంచి స్థాయిలో ఉన్నారు. ఏ పిల్లోడిని అడిగినా కూడా ఎవరు కూడా మా పిల్లోడు ఇంత తక్కువ చదివిందని చెప్పుకోలే. ఐఐటి దగ్గర నుంచి ఏసీఎల్లో ఉన్నారని చెప్పారు, ఏదో జాబ్లో సెటిల్ అయ్యారని చెప్పారు. మరి ఈ విధంగా చెప్పుకున్నారంటే మీలో ఉన్న క్రమశిక్షణే. ఈ క్రమశిక్షణ రేపు మీ పిల్లలకు కూడా మీరు నేర్పాలి. మరి అదేవిధంగా రాను రాను మీరందరూ గమనించారో గమనించలేదో, బాగా ఎవరికి వాళ్ళు నాకెందుకు, పక్క వాళ్ళకి ఏది జరిగితే నాకెందుకు అంటే మీరు 2020లో వచ్చిన కోవిడ్లో ఎవరెంత సంపాదించుకున్నా పోయేటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్ళారా, ఎంత బాధపడ్డారు. మీరు ఎవరైనా కానీ ఆపదల్లో ఉన్నోళ్ళకి కానీ బాగా ఏదైనా కష్టకాలంలో ఉన్నోళ్ళకి కానీ, లేదు మంచిగా చదవగలిగినాడు అతని ఆర్థిక స్థితి బాగలేనప్పుడు అతనికి ఏదో రూపంలో సాయం చేయడానికి మీ యొక్క బ్యాచ్ మొత్తం కూడా ఒక అనుకొని ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎవరికో ఒకరికి ఒక సాయం చేద్దాం, ఈ సమాజంలో ఇది ఒక మంచి స్థితిని తీసుకొస్తే భవిష్యత్తులో మీలాగనే అందరూ ఈ విధంగా సహాయపడితే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా రాణించుతారు. మీరు చూడండి, ఒక ఉదాహరణ, ప్రగతి విద్యాలయం పెట్టినప్పుడు ఎంతమంది మహిళా ఉపాధ్యాయులు ఉన్నారు? మీరు మొత్తం కూడా మా జెంట్స్కి చేశారు. ఈరోజు ఏ రంగంలో అయినా చూడండి, అంతా మహిళలే ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాట్లో కూడా ఎక్కువగా మీ కృషే. పాపం మా పురుషులు చేయగలిగినా కూడా మీ అంత ఓపిక ఉండదు. మీరే ఒక సంస్థలాగా ఏర్పరచుకొని భవిష్యత్తులో మీరు ఒక ఆదర్శ బ్యాచీగా ప్రగతి విద్యాలయం పేరు, ఒకవేళ ఇన్స్టిట్యూట్ లేకపోయినా కూడా ప్రగతి విద్యాలయం పేరు చరిత్రలో ఉండేటట్టు చేయాలని కోరుతూ, అదేవిధంగా ప్రగతి విద్యాలయంలో కూడా నేనున్నప్పుడు నాకు మేనేజ్మెంటు అసలు వాళ్ళల్లో ఒక కుటుంబ సభ్యుడిగానే నన్ను భావించారు. నేను ఏ రోజున కూడా మీ అందరికీ లెసన్ చెప్పి నేను ఆ ముగ్గురిళ్లలో ఎప్పుడు అసలు వాళ్ళు ఎప్పుడు అన్నం తింటే నేను అప్పుడు పోయి వాళ్ళతో పాటే అన్నం తింటాం. కానీ వాళ్ళలో ఒక మనిషిలా, ఒక బంధువులాగా, వాళ్ళ బంధువుల కంటే కూడా నన్ను ఒక ప్రాణమిత్రుడిగా చూసుకున్నందుకు ఈరోజు ఆ ముగ్గురికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతున్నాను. మరి భవిష్యత్తులో కూడా ఆ ముగ్గురు కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో మరి కలకాలం ఇదే విధంగా ఏర్పాటు చేసినప్పుడు రావాలని కోరుకుంటూ, మీరు కూడా భవిష్యత్తులో మీ పిల్లలు ఇంకా ఉన్నత స్థితి చేరేటట్టు చర్యలు తీసుకోవాలని, సమాజంలో కూడా కొంత మీరు తోడ్పాటు ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మంచి స్థాయిలో రాణించినందుకు మీ అమ్మ మీ నాన్నకి రుణపడి ఉన్నారు. మీ అమ్మ మీ నాన్న ఏ స్థాయిలో ఉన్నా కూడా వారి చివరి వరకు కూడా మీరు వాళ్ళకి ఎల్లవేళ సేవలు అందించి మీ వాళ్ళకి ఎప్పుడు కూడా లోటుపాట్లు లేకుండా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా శిష్యులందరికీ తెలియజేస్తున్నాను.
Thank you sir.